ఏ ఆలయంలోనైనా ఉత్తర ద్వార దర్శనం అనేది వైకుంఠ ఏకాదశి సమయంలోనే వీలవుతుంది. అయితే హైదరాబాద్లోని తొర్రూరులోని స్వయంభూ శ్రీ రంగనాథ స్వామి ఆలయంలో మాత్రం నిరంతరం ఉత్తర ద్వార దర్శనమే. ఈ ఆలయంలో శ్రీ రంగనాథ స్వామితో పాటు పన్నెండు మంది ఆళ్వార్లు కూడా దర్శనమిస్తారు. శ్రీరాముడు తన అవతార కాలంలో ఈ ఆలయాన్ని దర్శించడం విశేషం.
శ్రీరంగం వైష్ణవ సంప్రదాయాలకు ఆలవాలంగా భాసిల్లుతోన్న శ్రీరంగనాథుని క్షేత్రం. శ్రీరంగంతో పాటు తమిళనాడులో అనేక రంగనాథుని ఆలయాలు నిత్యం భక్తులతో కిటకిటలాడతాయి. తెలంగాణలోనూ అనేక రంగనాథ ఆలయాలున్నాయి. అందులో ఒకటి రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ మండలం తొర్రూరులో ఉంది. దీని పేరు శ్రీరంగనాయకి సమేత శ్రీరంగనాథ ఆలయం. పదహారు వందల సంవత్సరాల క్రితం వెలిసిన అత్యంత పురాతనమైన ఆలయమని చెప్తారు. రావణ సంహారం కోసం శ్రీరాముడు లంకానగరానికి వెళుతూ మార్గం మధ్యలో ఈ స్వామివారితో పాటు యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుని రామేశ్వరం చేరుకున్నాడని ప్రతీతి.
తొర్రూరు శ్రీరంగాపురం శ్రీరంగనాథ స్వామివారు వ్యూహవాసుదేవుడు ఏ విధంగా అయితే పాల్కడలిలో ఉండి దేవతలందరూ అదేవిధంగా జీవులందరినూ అనుగ్రహిస్తూ ఉన్నారో, శ్రీరంగాపురంలోని శ్రీరంగనాథ స్వామివారు కూడా భక్తులందరినీ కూడా ఆ విధంగా అనుగ్రహిస్తూ ఉన్నారు. ఇది పాల్కడలిలో ఏ విధంగా అయితే వేంచేసి ఉన్నారో ఆ విధంగా ఈ క్షేత్రమందు వేంచేసి ఉండి భక్తులను అనుగ్రహిస్తూ ఉన్నారు.
శ్రీరంగనాథుడు స్వయంగా వెలిసిన క్షేత్రమిదే. పన్నెండు మంది ఆళ్వార్లు కూడా స్వామితో పాటు ఇక్కడ వెలిశారని భక్తుల నమ్మకం. ఎక్కడైతే ఈ పన్నెండు మంది ఆళ్వారులు కలిసి వెలిసి ఉంటారో అదే శ్రీవైకుంఠమవుతుంది. అందుకే తొర్రూరు శ్రీరంగ క్షేత్రాన్ని భక్తులు ఇలవైకుంఠంగా భావిస్తారు. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే ఏ ఆలయంలోనైనా ఉత్తర ద్వార దర్శనం ఉంటుంది. అయితే ఈ ఆలయం విశిష్టత ఏమిటంటే ఇక్కడ ప్రతినిత్యము ఉత్తర ద్వార దర్శనమే. స్వామివారు దక్షిణాభిముఖంగా ఉంటారు.
స్వామి దర్శనానికి రావాలి అంటే ఉన్న ఒకే ఒక్క మార్గము అది ఉత్తరం వైపుగా ఉందన్నమాట. అంటే పాల్కడలిలో ఉండి ముక్కోటి దేవతలను ఏ విధంగా అయితే స్వామి అనుగ్రహిస్తూ ఉన్నారో ఆ విధంగా ఇక్కడికి ఆయనను శరణుజొచ్చి వచ్చే భక్తులందరికీ కూడా ఆ విధంగా ప్రతినిత్యము ఉత్తర ద్వార దర్శనాన్ని అనుగ్రహిస్తూ జీవులందరినీ అనుగ్రహిస్తూ ఉన్నారు.
ఈ ఆలయంలోకి ప్రవేశించగానే స్వామివారి పాద దర్శనం లభిస్తుంది. ఆ తరువాత అమ్మవారి దర్శనం ఉంటుంది.
ఏ ఆలయంలోనైనా అమ్మవారి దర్శనం తర్వాతే స్వామివారి దర్శనం ఉంటుంది. ఇక్కడందుకు భిన్నంగా స్వామివారి దర్శనం తర్వాతే అమ్మవారి దర్శనం ఉంటుంది. రామచంద్రమూర్తిని ఇక్కడ ఓ యోగి ధ్యానించేవాడు. రావణ సంహారం కోసం బయలుదేరిన శ్రీరాముడు ఈ యోగిని కరుణించి దర్శనమిచ్చాడు. ఆ యోగి కోరిక మేరకు శ్రీరాముడు తన ఆరాధ్య దైవమైన రంగనాథుడి అర్చామూర్తిని యోగికి ప్రసాదించాడు. తమిళనాడులోని ఆళ్వార్ నగర్లో నమ్మాళ్వార్ చింత చెట్టు ఒకే చోట ఉంటాయి. ఆ తర్వాత తొర్రూరులోనూ ఒకే చోట ఉంటాయి. అందువలనే ఇది మహామహిమాన్వితమైన క్షేత్రం. ఆళ్వార్ల సహితంగా శ్రీరంగనాథుడు వెలిసినందువల్ల ఇది దర్శనీయ క్షేత్రమైంది.
ఈ స్వామివారి యొక్క వైభవానికి తార్కాణంగా చాలామంది భక్తులు ఇక్కడికి అనేక రకాలైనటువంటి యొక్క కోరికలతో వస్తుంటారు. ముఖ్యంగా అబ్బాయి కానీ అమ్మాయి కానీ వివాహం ఆలస్యమైనటువంటి వాళ్ళు ఇక్కడ స్వామివారి యొక్క కళ్యాణ కైంకర్యంలో ఉపయోగించినటువంటి యొక్క కొబ్బరికాయ తీసుకొని ఆ కొబ్బరికాయను వాళ్ళు వాడుకుంటే ఆరు నెలల్లో వివాహమైనటువంటి వాళ్ళు ఉన్నారు.